Hi guys, welcome back to my channel Santa vlogs. So ఏంటి ఈరోజు మా అమ్మమ్మ కనపడకుండా నేను కనపడతాను అనుకుంటున్నారు. సో ఈరోజు మా అమ్మమ్మకి చెప్పాను అనమాట, ఈరోజు నాకు ఒక వీడియో తీయమ్మమ్మ అని చెప్పేసి. సో అందుకని మా అమ్మమ్మ వీడియో తీస్తుంది. సో ఈరోజు ఏంటి అని చెప్ అనుకుంటే నేను ఒక స్వీట్ చేయబోతున్నాను అనమాట. టిక్టాక్ చూస్తుంటే నాకు ఒక వైరల్ స్వీట్ అనమాట. సో అందరు అది చేస్తున్నారు, బాగుంది బాగుంది అంటుంటే మనం కూడా ట్రై చేద్దాం, ఇంట్లో బ్రెడ్ ఉంది, పాలు ఉంది, షుగర్ ఉంది, అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇట్లండి పీసెస్ పడాయి అనమాట.
కొంచెం దూరం వచ్చి
సో ఇప్పుడు సో ఇప్పుడు ఇది కాలేంత వెయిట్ చేద్దాం టూ మినిట్స్.
అది చెప్పేది.
సో కాళ్ళకు ముందు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం, అది ఏం చేస్తాం. ఓ చాలా స్పీడ్ ఉంది అమ్మమ్మ, నాకన్నా స్పీడే.
హ్మ్. ఆ!
సో ఇలా బ్రెడ్ని కాల్చుకోవాలి.
ఆ! ఆ!
ఇప్పుడు దీన్ని వెంటనే ఇటు తిప్పేయాలి, ఇక్కడ ఇలా కాలాలన్నమాట.
అలా కాలాలా?
ఎస్, లైట్ గోల్డ్ చూపియమ్మమ్మ.
గోల్డెన్ కలర్‌లో రావాలి. ఆ! లైట్, లైట్ గోల్డెన్ కలర్ అనమాట.
ఇప్పుడు హరి షుగర్ తేవచ్చిన హరి హరి ఇది హరి బేటా పోతే పోతావు.
నువ్వు వెళ్దాపు. షుగర్ ఆడే ఉందిగా.
మా హరితో అసలు కుదరదు అనమాట. ఏం చేద్దామన్నా ఏం చేద్దామన్నా అదే ముందు ఉండాలి అంటది.
ఉప్పు కదా, ఉప్పు ఉప్పు.
సో ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇలానే ఇదిగోండి,
ఇది ఎట్లా చేయాలి? పాలు కూడా అవసరం అయిద్దా? పాలు,
ఇది ఉప్పు కాదు, షుగర్ షుగర్ కావాలి. సో ఇప్పుడు షుగరు మిల్క్ బ్రెడ్ అనమాట.
షుగరు, మిల్క్,
సో ఇలా
బ్రెడ్ ఈ మూడు వస్తువులు అవసరం అయితుందండి. వా- స్వీట్ తయారు చేయాలంటే బ్లె ఆ!
ఒక గ్యాస్, అదిగోండి షుగర్. ఒక్క నిమిషం,
బ్రెడ్ పీసులును, షుగరు, పాలు కావాలన్నమాట.
అట్లే హరి, ఏ అట్లే అట్లే.
వీళ్ళిద్దరు అక్కా చెల్లెలు ఇద్దరు పోటీలు పడుతున్నారు.
ఓకే, ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకుంటున్నాను.
గైడ్స్. ఆ!
సో సిమ్లో పెట్టుకున్న తర్వాత
మా మనవరాలు వంట చేస్తుంది, స్వీట్ చేస్తామమ్మ అంది.
స్వీట్ అమ్మమ్మ,
అందుకని సరే చేయమని చెప్పన్నాను.
ఇదిగోండి ఇంత పాలకి చూపి అమ్మమ్మ, ఒక కప్పు ఆఫ్ పాలకి
ఫ్రెండ్స్, మా మనవరాలు చేసిన స్వీట్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి.
ఒక స్పూన్ ఆఫ్ షుగర్ షుగర్
ఒక కప్పు పాలకి ఒక స్పూన్ షుగర్ షుగర్ అనమాట.
ఇప్పుడు దీన్ని
చక్కెర అంటారు,
చక్కెర
చక్కెర అయినా షుగర్ అయినా
మర్చిపోయి ఉప్పేశారు,
చక్కెర అంటారు, షుగర్ అంటారు, రెండు అంటారు అనమాట.
అది ఇంగ్లీష్,
మర్చిపోయి ఉప్పేశారు, షుగర్ అంటారు.
మిమ్మల్ని తిక్కలోళ్ళు అనుకుంటారు.
అది కరెక్ట్. ఇప్పుడు ఇప్పుడు ఈ బ్రెడ్ ఉంది కదా, బ్రెడ్ మీద లైట్గా పాలు వేసుకుంటూ,
అవును, చక్కెర కరిగే పని లేదు ఇంకా.
అవసరం లేదు, ఒకసారి అంటే వేసేటప్పుడు కరిగిపోయిద్దిగా అలా అనమాట.
ఆ, ఆ.
వైరల్ వీడియో అనమాట. సో నేను థింక్ చేయలేదు.
అయితే ఫ్రెండ్స్, ముందు బ్రెడ్ అటు ఇటు కాల్చుకోవాలి, ఎర్రడాలుగా వచ్చేలాగా, అంటే గోల్డెన్ కలర్ వచ్చేలాగా.
ఎస్, బాగా చెప్తున్నాము.
తర్వాత మిల్క్లో చక్కెర వేసారు, కలిపేసి ఆ పాలు స్పూన్తో పోస్తుంది. చూస్తున్నారు కదా మీరు కూడా.
నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్, మా మనవరాలు చేస్తానంది, అందుకని చూస్తున్నాను. స్వీట్ అంట.
ఒక బ్రెడ్తోనే.
మీరు కూడా చూసి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్
ఇంకా ఉంది బ్రెడ్ వేయచ్చు.
సరే వేద్దాం.
చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఆగు అప్పుడే కాదు,
ఇది ఈ స్వీట్ ఎలా ఉందో ఏంటో కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు వచ్చి అయితే మేము కూడా చేసామంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, చేయకపోతే చేసుకోండి, ఒకసారి చేసి చూడండి, ట్రై చేసి.
ఇదిగోండి ఇట్లా కిందంతా ఇంకో బ్రెడ్ అది చిన్న.
చేసిన వాళ్ళు కామెంట్ చేయండి.
ఇంకో బ్రెడ్ అంటే ఇవే.
సో చాలా ఇదిగోండి చూడండి అవసరం లేదు,
అక్క కాల్చాలా?
అదే మిల్క్ చూడండి, సగం కప్పు నిండా తీసుకుంది. మళ్ళీ ఆ బ్రెడ్ మీద బ్రెడ్ పెట్టింది అన్నమాట, పాలు పోసి.
పచ్చిపాలే
పచ్చిపాలే.
కాకపోతే పచ్చి పాలల్లోనే షుగర్ వేసి ఆ బ్రెడ్ మీద పోస్తుంది అన్నమాట మిల్క్.
ఒక స్పూన్ ఇస్తే తిప్పుకోవడానికి బాగుంటుంది. మరి మీరేమి ఇవ్వలేదు. సరే నేనే తిప్పుకుంటాను. హరే ఏదైనా తిప్పేది గెరటి ఇవ్వు, అదిగో అక్కడ గెరట కడిగివ్వు, తిప్పాలి కదా ఇదండి, అదే కడిగివ్వు.
ఏ దేనికి ఏంది
ఇదా?
ఏదో ఒకటి ఇవ్వమ్మా తల్లి. సో ఇది మాడకుండా,
స్పూన్ కావాలా ఫ్రెండ్స్? ఇప్పుడే రెడీ అయింది ఫ్రెండ్స్. ఫస్ట్ మా మనవరాలనే తినమని చెప్పాను, నాన్న ఎలా ఉందో లేదో అని.
ఎందుకంటే చేసి
ఎట్లా ఉంది విష్ణు చేసింది స్వీటు?
నిజంగా నేను అనుకోలేదు అసలు ఇంత బాగా వస్తుందని.
సూపరా? మీ చెల్లెలు పెట్టండి ఒకసారి.
నాకు నచ్చదు. మా చెల్లి అలిగిందనమాట. నిజంగా బాగుంది, కొంచెం షుగర్ పట్టిద్ది, బట్ మీరు టూ స్పూన్స్ వేసుకోండి షుగర్, టూ స్పూన్స్ బాగా కలపండి.
ఓకే ఫ్రెండ్స్, మీరు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఓకేనా? బాయ్.
ఉంటా ఫ్రెండ్స్, బాయ్.
ట్రై చేసి ఎలా ఉందో
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి.
ఉంటా, బాయ్.